సత్యసాయి జిల్లా హిందూపురంలో జేవీఎస్ ఫంక్షన్ హాల్ టీడీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీశక్తి సాధికారిత సమీక్ష సమావేశం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నారా బ్రాహ్మణి ఆమె చెల్లెలు తేజస్విని నందమూరి బాలకృష్ణ సతీమణి దేవి గారు హాజరయ్యారు జరిగిన ఈ కార్యక్రమంలో నారా బ్రాహ్మణి మాట్లాడుతూ నందమూరి కుటుంబానికి హిందూపురం ప్రాంతానికి విడదీయరాని అనుబంధం ఉందని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాటి స్వర్గీయ ఎన్టీ రామారావు స్వర్గీయ హరికృష్ణ నేటి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వరకు హిందూపురం ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ది చేశారన్నారు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునే విధంగా ఉండాలని ఓటు వేసే ముందు అభివృద్ధి ఎవరు చేస్తారు అభివృద్ధి ఎవరు చేయరు అన్న విషయం ఆలోచించి ఓటు వేయాలన్నారు నందమూరి బాలకృష్ణ హిందూపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టి కనబరుస్తున్నారని ప్రత్యేకంగా తాగునీటి సమస్య తీర్చి మహిళలకు కష్టాలు తీర్చారని ఆమె పేర్కొన్నారు ఇదే విధంగా విద్య వైద్య రంగాలతో పాటు తమ సొంత ఖర్చులతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు అన్నం పెట్టారని తెలిపారు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణకు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆమె కోరారు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుంది అంటూ ఆమె తెలిపారు గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గాయించి రెండు కోట్ల రూపాయల పైఫైన్ చేయించి మన నీటి సమస్య సాధికంగా ఇక్కడ నుంచి కొరకుంటారు ఇప్పుడు ఎంతో మన నీటి వల్ల నుంచి కోట్లు కాపాడుతున్నారు అదే కాకుండా కుటుంబ సభ్యులు అందరి కోసం ఎంతో కష్టపడ్డారు కష్టపడుతూనే ఉంటారు రెండు వేల పంతొమ్మిదిలో అందరికీ తెలుసు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నాన్నగారు ఎన్నో ప్రోగ్రాంలు చేయడం జరిగింది

ఎవరికైతే చికిత్స అవసరమో అధికారు హాస్పిటల్లో ఆయన ఈ సేవలు అందించారు అదే కాకుండా హెరిటేజ్ పనులు నుంచి వారు కేటాయించిన సిఎస్ఆర్ సాంస్ ని ఆయన తీసుకొచ్చి ఆ పంచ ఎన్నో జనసేన కుటువంటి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఇక్కడ పరిశుభ్రత కోసం మనం అండర్ ట్రైనేజ్ ఏర్పాటు చేసుకోవాలి అదే కాకుండా మహిళల జాబ్ జారటానికి గార్డెన్ ఇండస్ట్రీలు తీసుకురావాలి లేకపోతే ఎక్కువ అభివృద్ధి మనం కష్టపడే మీరు ఆలోచించాలి ఇన్ని సంవత్సరాలుగా మన బాలకృష్ణ గారు చెప్పాలి